సదాశివపేట పట్టణంలోని పన్నెండో వార్డులో BRS పార్టీ అభ్యర్థి చీల మానస ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా అభ్యర్థి చీల మానస మాట్లాడుతూ ఈ నెల పదకొండు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో వార్డు ప్రజలు తనను ఆదరించి గెలిపిస్తే వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానన్నారు. ముఖ్యంగా వార్డులో మౌలిక వసతుల కల్పన కృషి చేస్తామని, స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహాయ సహకారాలతో వార్డును మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సమన్వయకర్త Safan Dev, ward incharge Ramulu, B R S party పట్టణాధ్యక్షుడు చీల మల్లన్న, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
జై తెలంగాణ.
కారు గుర్తు కొట్టేసి నన్ను బా భారీ మెజారిటీతో గెలిపియండి. కారు గుర్తు కొట్టేయండి. మ్మ్. నేను డాక్టర్ మానస తెలుసు కదా మీకు.
జై తెలంగాణ. జై తెలంగాణ.
కారు గుర్తు కొట్టేయాలి. ఆ, నాకే. జై జై తెలంగాణ. నా పేరు డాక్టర్ మానస చీలం. నేను ఎంబీబీఎస్ చదువుకున్నాను. నేను పన్నెండవ వార్డ్ నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఆ, పన్నెండవ వార్డ్ సభ్యులందరూ మన కారు గుర్తు కొట్టేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను ప్రార్థిస్తున్నాను మ్, నన్ను ఓటేసి గెలిపించుకుంటే మన గల్లీని క్లీన్ గల్లీగా, సేఫ్ గల్లీగా, అట్లే ఆరోగ్యకరమైన గల్లీగా మార్చుకుందాం. క్లీన్ గల్లీ అంటే శుభ్రమైన గల్లీ, పరిశుభ్రమైన గల్లీ. సేఫ్ గల్లీ అంటే సురక్షితమైన గల్లీ, హెల్తీ గల్లీ అంటే ఆరోగ్యకరమైన గల్లీగా. ఇలాంటి మౌలిక సదుపాయాలన్నీ ఏమైనా సమస్యలు ఉంటే నేను పరిష్కరిస్తాను. కాబట్టి అందరు కారు గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించాలని ప్రార్థన.
జై తెలంగాణ.